పవర్ పంచికి పదునుందని తెలుసు గాని మరీ ఇంతలా ఉంటుందని ఊహించి ఉండడు అల్లువారి అబ్బాయి బన్నీ. బన్నీ తన సినిమా టీజర్ కు కోటి వ్యూస్ వస్తాయని ఏనాడు ఊహించి ఉండడు. కానీ పవర్ ఫ్యాన్సా మజాగా, వారికి ఎదుటి వారి రికార్డులను బద్దలు కొట్టడము తెలుసు, అవసరమైతే ఎదుటి వారి వీడియో వ్యూస్ ను పెంచి ముందుకు నడిపించడము తెలుసు. అలా వెనక పవర్ సేన ఉంది కాబట్టే డీజే కోటి వ్యూస్ దాటింది. ఏ రోజు పవర్ ఫ్యాన్స్ ను ఉద్దేశించి ఓ చిన్న మాట అన్నాడో దాని పర్యవసానం ఇలా ఉంటుందని మాత్రం ఖచ్చితంగా బన్నీ ఆ రోజు ఊహించి ఉండడు. ఊహించి ఉంటే మాత్రం అలా అనేవాడు కాదేమో. అయినా ఎందుకొచ్చిన తంట? నిజంగా పవర్ ఉన్న అభిమానులు పవర్ స్టార్ అని అరిచారనుకోండి, ఓకే పవర్ సూపర్ అని ఓ మాట అనుంటే ఈ రోజు ఇంతలా సోషల్ మీడియాలో నెగిటివ్ షేడ్స్ ఉండేవి కాదు కదా, ఇంతలా డిస్లైక్స్ వరద కూడా పారేది కాదేమో. బన్నీ కొంచెం ఆలోచించుకుంటే సరిపోతుంది. పవర్ స్టార్ పేరును బన్నీ నోటి నుంచి ఓసారి పలికితే పవర్ స్టార్ అభిమానులు చల్లబడతారేమో. నేను Cheppanu Brother అని ఆ రోజు అన్నావు, నేను చెప్తాను బ్రదర్ అని ఈ రోజు అంటే సమస్యలే ఉండవు కదా. అలా చేస్తాడని బన్నీ ఆశిద్దాం, చూద్దాం.